శుభోదయం అందరికీ. ఈరోజు మా Br oxford పాఠశాలలో మా తెలుగు టీచర్ గారు స్వప్నం అనే పాఠాన్ని నాటకం రూపంలో తెలియచేస్తున్నారు. చూసేద్దామా మరి?
అయ్యో, నేను ఆ రోజున నా రాముడిని ఆ అందమైన జింక కోసం పంపకపోయినట్లయితే నేను ఇలా లంకలో అశోకవనంలో ఈ శింశుపా వృక్షం క్రిందన కూర్చొని ఉండేదానిని కాదు కదా. అయ్యో.
ఓ సీత, నువ్వు రావణాసురుడిని పెళ్లి చేసుకోలేకపోతే రాముడు నిన్ను చంపుతాడు.
ఎప్పటికైనా బలవంతుడి మీదే విజయం అవుతుంది. ఇప్పటికైనా నా మాట విని రావణాసురుడిని వరించుము.
అవును, నువ్వు కనుక రావణాసురుని పెళ్లి చేసుకో చేసుకోపోతే ఇలా బందీగా కాకుండా హాయిగా మహారాణిలా బ్రతకచ్చు కదా.
మాట విని రావణాసురుడిని పెళ్లి చేసుకో.
నీకెందుకు అసలు ఇన్ని కష్టాలు? రావణాసురుడిని పెళ్లి చేసుకుంటే ఇన్ని కష్టాలు ఉండేయా? నా మాట విని పెళ్లి చేసుకో.
ఓ రాక్షసులా, ఇలా రండి.
ఏమిటా స్వప్నం?
ఈ లం ఈ లంకాద్వీపం మొత్తం మునిగిపోతుందంట. మన రావణాసురుని కిరీటం నేల మీద పడిపోతుందంట. రాములు వారు వచ్చి రామణ రాములు వారు వచ్చి సీతమ్మ దేవిని ఎత్తుకో ఏనుగు మీద ఎక్కించుకొని ఎత్తుకొని పోతాడంట. కనుక అలాంటి మహాదేవిని ఇబ్- ఇబ్బంది పెట్టడం తప్పు. రండి, ఇప్పుడన్నా పోయి సీతమ్మని క్షమాపణ అడుగుదాం.
నీకు మంచి స్వప్నం వచ్చింది. ఈ స్వప్నం కనుక నిజమైతే ఎంత బాగుంటుందో.
తల్లి, మమ్మల్ని క్షమించు.
నాకు నా శ్రీరాముడు వచ్చి తీసుకొని వెళితేనే అదే చాలు. సుఖీ భవ, సుఖీ భవ.
అమ్మ సీతమ్మ, నేను రాముడు పంపగా వచ్చాను. నేను ఆంజనేయుడిని. ఇదిగో నీ గుర్తుగా ఆంగ్లీనము.
రాముని అంగుళి. అవును, ఇది నా రాముని అంగుళీకము. నా రాముడు నా కోసం వస్తున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది.
హ ఏమనుకుంటున్నావు సీత? నీ రాముడు వచ్చి నిన్ను తీసుకువెళ్తాడనుకుంటున్నావా? అది అసంభవం. నువ్వు ఎప్పటికైనా నన్నే వివాహం చేసుకోవాలి.
ఇప్పటికైనా ధర్మమే గెలుస్తుంది. చీపో.
ఓరి రావణ, నిన్ను అంతమొందిస్తాను. ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది.